Hello guys, welcome to my YouTube channel. So guys, ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే పందులు కనిపిస్తున్నాయి కదా. అర్ధరాత్రి పందులు పట్టినాం. ఎందుకు పట్టినాం అంటే మా అక్క వాళ్ళకి వరకట్నం లాంటిది, కట్నం లాంటిది ఇస్తారు కదా, అలాంటిది అన్నమాట. మాకు సొంతంగా అక్కలు లేకపోయినా కానీ చిన్నమ్మ బిడ్డలు ఉన్నారు. సో వాళ్ళకి ఇస్తామని మేము చెప్పినాం. అయితే ఆ రోజు ఇవ్వలేకపోయినాం, ఒక రోజు ఇవ్వలేకపోయినాం, ఈ రోజు ఇస్తున్నాం. వాళ్ళు వచ్చి నైట్ పూట వచ్చారు. నైట్ పూట పట్టిద్దామని ట్రై చేసినాం. కాకపోతే చాలా టైం తర్వాత దొరికినాయి. దొరికిన తర్వాత ఆటోలు వేసేసినాం. ఒక నాలుగు, ఒక మూడింటిని అయితే ఇచ్చేసినాం అన్నమాట. అట్లా ఎందుకంటే వాళ్ళు కావాలన్నా పెంచుకుంటాం అన్నారు కాబట్టి ఇచ్చేసినాం. ఇట్లా ఉంటుంది. అంటే కట్నాలు ఇలా వరకట్నాలు ఇళ్ళలో పందులు కూడా మేము మా దాంట్లో ఇట్లా పందులు కూడా ఇచ్చేస్తాం. అట్లా ఏం ఉండదు అందరికి. ఎందుకంటే మా చెల్లె వాళ్ళు అడిగిరు కాబట్టి, అక్క వాళ్ళు అడిగిరు కాబట్టి అట్లా ఇచ్చేస్తాం అన్నమాట. అట్లుంటుంది మనం పనితీరు, మన మంచితనం. సో వాళ్ళు మంచితనంగా వచ్చి అడిగిరు, మంచితనంగా మనం ఇచ్చినాం కాబట్టి మన వాళ్ళకే కదా అని ఇచ్చినాం కాబట్టి అనే ఉద్దేశంతో ఇచ్చేసినాం అన్నమాట. రోజు రాత్రి ఎట్లా పట్టినాం అంటే చాలా భయం భయంతో పట్టినాం పందులు. ఎందుకంటే ఒక్కటి మిస్ అయినా ఇంకోటి మిస్ అవుతుందని భయంతో ఉంటుండే. ఎంత భయంతో పట్టినాం అంటే అంత భయంతో పట్టినాము. ఒక్కటి మిస్ అయినా ఎక్కడ పోతుందో అనే భయం, అసలు చాలా భయంతో పట్టినాం అన్నమాట. సో మొత్తానికైతే ఆ భయాన్ని విడిచి ఆటో ఎక్కించినాం, వాటర్ కొట్టేస్తున్నాం, వాటర్ ఫ్లో మొత్తం కొట్టేసినాం అన్నమాట. ఎందుకంటే వేడిగా ఉంది కదా, ఇది వేడి వేసవికాలం కాబట్టి వేడిగా ఉంటుంది కాబట్టి గడ్డేసి గడ్డితోటి వాటర్ కొట్టేసినాం అన్నమాట. అది మొత్తం అట్లుంటుంది చూడండి ఒకసారి. అట్లా వాటర్ కొట్టినాం అనుకో ఫ్రెష్ అప్ అవుతాయి అన్నమాట. ఫ్రీగా ఉంటుంది, అంత ఫ్రీగా ఉంటుంది అంటే అంత చల్లగా ఉంటుంది. ఇట్లా కొట్టడం అంటే మంచిది పందులకి.